చెప్పండి సార్.
అన్న, ఇప్పుడు మీరు ఎన్ని ఎకరాలకు వాడిరు, ఏం పంటకు వాడిరు అన్న apsa eighty?
Sir మాకు రిజల్ట్ అంటే వరికి బాగా వచ్చింది సార్ మాకు రిజల్ట్.
వరి ఏం వరి అన్నది, వెరైటీ ఏంటిదన్న?
వెరైటీ ఇది ఆరున్నర అని, ఆరున్నర అని నా దగ్గర వాట్సాప్ ఉంది, మీ నంబర్ చేయమంటే చేస్తాను.
RNR.
ఆ వరి పండించింది
అన్న ఎంత వచ్చిందన్న?
సార్. అది ఎకరానికి నలభై వచ్చింది సార్. అది చేను చౌడు చేను కాబట్టి ఇంకా ముప్పై ఇరవై ఐదు వచ్చేది. ఆ దిగుబడి బాగానే వచ్చింది.
అంటే ఒక బస్తా ఎన్ని కే ఎన్ని కిలోలు అన్న అది బస్తా?
అది సెవెంటీ ఫైవ్ కేజీ అన్న.
డెబ్బై ఐదు కేజీల బ్యాగు ఒకటి.
బ్యాగు, ఒక బ్యాగు
ఒక బ్యాగ్ వచ్చేసి డెబ్బై ఐదు కేజీల బ్యాగు నలభై నలభై వచ్చినాయి అన్న బ్యాగ్
నలభై వచ్చింది, నలభై వచ్చింది ఎకరానికి.
ఎకరానికి. ఎకరానికి నలభై అంటే సన్న రకమా అన్న, దొడ్డు రకమా అది?
లేదన్న, సన్న రకం, దొడ్డు రకం కాదు, సన్న రకం అది.
సన్న రకమేనా అన్న?
సన్న రకము. సోనా మీద ఒక వంద రెండు వందలు ఎక్కువే ఉంటుంది దాని రేటు
అంటే ఇప్పుడు ఎన్ని ఎకరాలు అన్న మొత్తం? పది ఎకరాలా
అన్న. పది ఐదు ఎకరాలు వరి ఉడిచామన్న. ఐదు ఎకరాలు అంటే ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి వర్షాలు లేవు కదన్న, ఫెయిల్ అయింది కదా ఈ సంవత్సరం మొత్తం ఫెయిల్ అయింది.
అన్న? అన్న
ఈ సంవత్సరం ఫెయిల్ అయింది, అసలు వర్షాలే లేవు కదన్న.
అంటే మీరు అప్పుడు ఐదు ఎకరాలకి వాడిర్రా అన్న, పది ఎకరాలా?
లేదన్న, ఐదు ఎకరాలు వాడాము, ఐదు ఎకరాలు పత్తికి వాడాము. ఆ సంవత్సరము వర్షాలు ఎక్కువ ఉన్నవి. మేము ఫస్ట్ మీ దగ్గర
అయితే అన్న పత్తి కాదన్న, వరి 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 గురించి చెప్పండి. ఇప్పుడు ఎన్ని బస్తాలు అయినాయి అన్న మొత్తం ఐదు ఎకరాలు?
ఐదు ఎకరాలన్నా ఇక కాటా అన్న, కాటా లెక్క, బస్తాల లెక్క కాదన్న, మాకు కాటా సెవెంటీ ఫైవ్ కేజీ ఒక్క ఎకరానికి నలభై కాటాలు వచ్చిందన్న.
డెబ్బై ఐదు కేజీల బస్తా ఒక ఎకరానికి నలభై బస్తాలు వచ్చినాయా?
నలభై బస్తాలు వచ్చినాయి.
ఎకరానికి నలభై బస్తాలు అంటే ఐదు ఎకరాలకు రెండు రెండు ఎకరాలకు వచ్చేసి ఎనభై బస్తాలు.
రెండు రెండు రెండు
ఎనభై ఎనభై నూట అరవై,
రెండు వందల నలభై వచ్చినాయి అన్న, రెండు వందల నలభై.
రెండు వందల నలభై బస్తాలు అంటే మొత్తం డెబ్బై ఐదు కేజీల బస్తాలు అంతే కదన్న?
అంతే అంతే అన్న.
RNR సీడ్ వచ్చేసి.
ఆరున్నర సన్న రకము.
అన్న ఇప్పుడు ఈ apsa eighty గురించి మీకు ఎవరు చెప్పారు అన్న? అప్పుడు వాడమని వాడే విధానం ఎవరు చెప్పారు, ఎలా వాడాలన్న సంగతి ఎవరు చెప్పారన్న మీకు?
మాకు రాఘవేంద్ర చెప్పాడన్న. రాఘవేంద్ర మనకి కొద్దిగా అక్కడ వారికి మనకి ఇక్కడ దగ్గరే ఆ ఊరికి.
ఇప్పుడు రాఘవేంద్రకు చెప్పింది ఎవరన్న? రాఘవేంద్రకు చెప్పింది ఎవరు?
మనకి తెలియదన్న ఇప్పుడు మనకి.
ఇప్పుడు నేనే నేనే కదన్న రాఘవేంద్రకు చెప్పింది నేనే. రాఘవేంద్ర మీకు చెప్పారు ఆయన, నా ద్వారా రాఘవేంద్ర వాడారు.
చెప్పారన్న చెప్పారు.
రాఘవేంద్ర మీకు చెప్పిండు దాని గురించి.
మాకు చెప్పి మాకు చెప్పినారు.
మొత్తానికైతే మీకు మంచి దిగుబడి అయితే వచ్చిందంటారన్న.
ఇది వరికి మాత్రము దిగుబడి వచ్చిందన్న. ఇది మన ఫర్టిలైజర్లన కలిపి మేము బాగానే రిజల్ట్ వచ్చింది. ఆ స్ప్రే చేసినా బాగానే ఉంది. పత్తికి మాకేం అంత పెద్దగా ఏం కనపడలేదన్న పత్తి మీద.
అయితే అన్న ఇప్పుడు ఇప్పుడు పత్తి కదన్న, అది పత్తి విషయం పక్కకు పెట్టండి. అది ఏంటిదంటే వర్షం వల్ల ప్రాబ్లం అయింది మీకు, బాగా వర్షాలు పడి.
వర్షం ఎక్కువ ఎక్కువ పడి అది APSA eighty యూజ్ చేసింది ఏమైంది అంటే పచ్చిగా మన ఇది పసుపు కలర్ వచ్చిపోయిన ఉండే అన్న చేను.
ఉమ్.
చాలా జనము ఏంటి నీ చేను ఇలాగ అయిపోయింది అనేసి అన్నారు. అది పత్తికి మాకేం పెద్ద రిజల్ట్ ఏం రాలేదు.
ఓకే అన్న, ఇప్పుడు అప్సైట్ అంటే అప్సైట్ ప్రాబ్లం కాదు, అది వర్షం ప్రాబ్లం వల్ల మీకు అట్లా జరిగింది అంతే.
అవును.
ఎక్కువ వర్షం పడ పడుతున్నాయి కదా ఆ సమయంలో.
మేము మేము ఫస్ట్ వాడిన సంవత్సరమే ఎక్కువ వర్షం పడి అది ప్రాబ్లం వచ్చి పత్తికి ఏమి మాకు రిజల్ట్ ఏమి రాలేదన్న. వరికి బాగా వచ్చింది అన్న మాకు. వరికి అంటే
వరికైతే మీకు మరి పచ్చదనం ఏమైనా పెట్టుబడి తగ్గిందా అన్న?
ఏ పత్తికి ఏం తగ్గలేదన్న, పత్తికి ఏం పెద్ద దిగుబడి రాలేదు కదన్న.
కాదన్న, ఇప్పుడు మీకు వరి పంటకి పెట్టుబడి తగ్గిందా? అంటే మీకు ఎక్కువ మందు కట్టలు మసాలా ఉంటారు కదా.
తగ్గింది అన్న, తగ్గింది తగ్గింది.
ఉమ్, తగ్గిందా?
మసాలా తగ్గింది ఏమన్నా.
ఉమ్,
తర్వాత పురుగు మందుల కలిపి కొడితేను యూజ్ అయింది అది బాగానే.
ఉమ్,
వర్షాలు పడుతుంటే మరి పట్టింపు బాగానే పట్టింది.
అన్న అంటే పిలకలు వచ్చినాయి అన్న వరి వరి పంటకి ఏమన్నా పిలకలు కానీ
వచ్చినా అన్న, వచ్చినా వచ్చినా పిలకలు బాగానే వచ్చినా.
ఎంత వచ్చినాయి అన్న?
ఈ లెక్క ఏమి అట్లేదన్నా, మన లెక్క మీద ఎప్పటికీ అది చౌడు చేను కాబట్టి ఎప్పుడు పాతికి వర్షాలు బాగుంటే ముప్పై వచ్చేది. ఉత్త మన నీళ్ళ మన కెనాల్ నీళ్ళు పెడితేమి తక్కువ వచ్చేది. ఈ ఆ సంవత్సరం అంటే బాగానే వచ్చింది మాకు, నలభై దాకా వచ్చింది.
అంటే అన్న చౌడు పొలంలో ఆర్ఎన్ఆర్ వరి డెబ్బై ఐదు కేజీల వడ్లు నలభై బస్తాలు వచ్చినాయి ఎకరానికి.
నలభై బస్తాలు వచ్చినా, నలభై
అంటే డెబ్బై ఐదు కేజీల బస్తాలు.
డెబ్బై ఐదు కేజీలు.
ఇది కరెక్టేనా అన్న? ఇది రియలేనా? ఇది మీకు గుర్తుందా అప్పటిది?
గుర్తుంది అన్న, గుర్తుంది.
గుర్తుందా మరి మర్చిపోయారా ఏదన్నా?
లేదన్న లేదు, గుర్తుంది, కరెక్ట్, అది బాగుంది.
మ్మ్. మరి ఇదివరకు వాడిరా అన్న? మళ్ళీ వాడుకున్నారా?
మళ్ళీ వాడటానికి ఏడన్నా వర్షాలే లేవు, అంత తాగటానికి నీళ్ళు దొరకలేకున్నట్లు అయిపోయింది అన్న మా రైతుల దృష్టికి.
అసలు వర్షాలు లేవా అన్న అటు సైడు?
అస్సలు లేవన్నా. ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి ఎక్కడున్నా వర్షాలు?
అయ్యో, అటు వర్షాలే లేవా అన్న?
వర్షాలే లేవన్నా. ఈ సంవత్సరం అంటే అసలు వరి మేము పెట్టినాము, కొద్దిగా నాలుగు అంగుళాలు మలిచాక మలిసింది, ఇంకా వర్షాలు పోయినాయి, ఇంకా దున్నేసుకున్నాము దున్నుకున్నాము.
ఉమ్. మ్మ్.
మళ్ళా కొద్దిగా ఒక రెండు జల్లులు పడ్డది వర్షము, మళ్ళా పెట్టాము.
అదే అదే
పెట్టిన తర్వాత జానడు జానడు అయిపోయింది. ఇంకా అస్సలు ఒక సుక్క పడలేదు మాకు. పత్తి చేనులు ఎండిపోయినవి, వరి ఎండిపోయింది.
అన్న మిర్చికి వాడిరా మీరు అంతకుముందు?
వాడామన్న, మిర్చికి వాడాము.
ఎంత వచ్చిందన్న రిజల్ట్? రిజల్ట్ బాగుందా?
ఏం మిర్చికి ఏం పెద్దగా రిజల్ట్ రాలేదన్న.
ఉమ్.
ఆ రిజల్ట్ దా కనపడలేదు మనకు. వరికి వచ్చినట్లు రిజల్ట్ దానికి కనపడలేదు.
వరికి బాగా వచ్చింది.
మేము పిలకలు బాగా వచ్చినవి, వరి ధాన్యము నీట్గా ఉంది ఏమన్నా. మా చుట్టుపక్కల ఇచ్చిన వాళ్ళకి మరి వాళ్ళకి బాగా వచ్చింది. మా పక్క పల్లెటూరు వాళ్ళకి ఇచ్చాము. నేను ఒక రెండు కాటన్లు తెప్పించాను అన్న.
అవునవును.
తీసుకొచ్చిన పక్క టూర్ వాళ్ళకి ఇచ్చిన వాళ్ళకి వరికి బాగానే పనిచేసింది.
అన్న అన్న
వరికి బాగానే పనిచేసింది.
అదే ఇట్లా మిర్చి చెట్లు చనిపోయినాయి అని అన్నారు, మీరేనా అన్న మాట్లాడింది వీడియోలో?
ఎప్పుడన్నా మిర్చి చెట్ల గురించి మేము ఎక్కువ ఏమో పట్టించుకోలేదన్నా. ఇక్కడ మీకు పత్తికి వరికే నేను ఎక్కువ వాడింది.
అన్న అన్న.
మిర్చికి పక్క వాళ్ళకి ఇచ్చాము.
ఆహా.
ఇచ్చినా పెద్ద అదేం రిజల్ట్ ఆ సంవత్సరం వర్షాలు ఎక్కువ ఉండాలి కాబట్టి మరి ఏమి సరిగా రాలేదు అది రిజల్ట్ మనకి.
అన్న
ఇది మా వరిది మాకు బాగా పర్ఫెక్ట్ నచ్చింది చూడన్న.
బాగా నచ్చింది అంటారు.
వరికి నచ్చింది. మేము పక్క వాళ్ళకి ఇచ్చాము, పక్క వాళ్ళకి మరి బాగా.